హాయ్ అండి అందరికీ, welcome to Vijaya vlogs అండి. నన్ను ఎంతగానో అభిమానిస్తా మీకు అందరికీ thank you అండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మీకు ఫుల్గా చూస్తేనే కదండి అర్థమవుతుంది నేనేం చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను అన్నది. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా ఛానల్ ఫాలో అవ్వండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే కోడిగుడ్ల కారం అండి. చాలామందికి తెలిసే ఉంటుంది. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్ల కారం ఎలా చేయాలో చూసేద్దాం వచ్చేయండి. మనకు కావాల్సింది ఒక five eggs, two onions, two tomato, ఒక ఫోర్ త్రీ పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కారం, ధనియాల పొడి, రెండు యాలకులు, చెక్క, లవంగాలు, ఒక స్పూన్ చిన్న స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువే అవుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొద్దిగా సోంపు కూడా వేయండి, ఎందుకంటే స్మెల్ బాగుంటుంది. నేనైతే ప్రతి ఒక్క కర్రీలో సోంపు యాడ్ చేస్తానండి, స్మెల్ బాగుంటుంది. మీరు ఒకసారి వేసి ట్రై చేయండి. అవి చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయండి. ఆనియన్స్ గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత ఆ మూడు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు వేసి గోల్డ్ కలర్లో ఆనియన్స్ వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేటట్టు వేపండి. వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటో కూడా వేసి బాగా కుక్ అవనివ్వండి. మీరు టమోటో వేసినప్పుడు ముందుగా పసుపు, ఉప్పు వేయడం వల్ల టమోటో అనేది తొందరగా మగ్గుతుందండి. మీరు సిమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలా, ఎందుకంటే మనకి అడుగు మాడకుండా వస్తుంది. సిమ్లోనే పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మనకి అడుగు మాడకుండా టమోటో అనేది మగ్గి మగ్గిపోతుందండి. టమోటో మగ్గిన తర్వాత మీరు కారం ఎక్కువ తింటారా తక్కువ తింటారా? మే నేనైతే కారం ఎక్కువే వేసానండి. మనకు కోడిగుడ్డు కారం అంటే కారం ఉండాలి కదా. నేనైతే మూడు టేబుల్ స్పూన్ కారం వేసాను, రెండు టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసాను. కారము ధనియాల పొడి పచ్చివాసన పోయేంతవరకు వేగనివ్వండి. వేగిన తర్వాత కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి, ఎందుకంటే మనకి మసాలా అనేది కొంచెం ఉడుకుతుంది కదా. ఉడికేటప్పుడు కొద్దిగా గరం మసాలా, మిరియాల పొడి మాత్రమే వేస్తున్నాను. నేను ఎక్కువ నేను ఎక్కువ మసాలా కూడా ఏం వేయట్లేదండి. అలాగే మీరు తీసుకున్న ఎగ్స్ ఏం చేస్తారంటే ముందు పక్కన గిన్నెలో చెక్ చేయండి, ఎందుకంటే ఎగ్స్ బాగున్నాయా పోయినాయా అని చెప్పి ఒక్కొక్కటి క కట్ చేసి వేసుకోండి. ఎందుకంటే మనం అక్కడ కర్రీలో వేసేటప్పుడు ఒక ఎగ్స్కి ఒక ఎగ్స్కి గ్యాప్స్ ఇచ్చి వేయండి. ఎందుకంటే మనం గ్యాప్ ఇచ్చి వేయడంలో అక్కడే అవి సెట్ అయిపోతాయి అన్నమాట. మనము కదిపేస్తే కన్నా అది చెదురు చెదురు అయిపోతుంది. కదపకండి. ఎగ్స్ కొట్టి వేసిన వెంటనే కదపకుండా మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల తర్వాత కింద నుంచి గరిటతో కింద నుంచి కలపండి. ఎందుకంటే మనకి ఎగ్ పగిలిపోకుండా అది చెదిరిపోకుండా మనకి ఎగ్ షేప్లోనే వస్తుంది. సిమ్లోనే పెట్టి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోండి. అది కుక్ అయిపోయిన తర్వాత ఆయిల్ అనేది పైకి వస్తుంది. అప్పుడు ఫైనల్ కొత్తిమీర వేసేసి దింపేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కారం అండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా like, share, subscribe. Thank you for watching. Curry ఎలా ఉందో కామెంట్ చేయండి.